అలనాటి రామచంద్రుడి కన్నింట సాట్. అంకోల్, పెళ్లి కార్డులు రెడీ చేసుకో, పెళ్లి పందిరి ఆర్డర్ పెట్టుకో. కార్డుల ఓలోల పేర్లు రాపియాలరా. మా మేనత్త మేనమామ పేర్లు పెద్ద అక్షరాలతో మీద రాపిద్దాం. మా మామయ్య పెళ్లికి తప్పకుండా రాగలరు అని మా కోడల అల్లుల పేర్లు చిన్న అక్షరాలతో కింద రాపిద్దాం. దగ్గర లేవు గాని పిడికిలి వట్టి సాతిలో గుద్దుతే దమ్మెల కీనే అత్తుంటివిరా. అంకోల్, నేను మీ కూతుర్ని లవ్ చేస్తున్నా. మరి నా కూతుర్రా? కరెక్ట్ మూడు రోజులు ఆగితే అది కూడా ఎత్తది. ఎట్లరా? మంచోన్నని చెప్పి మాయమాటలు చెప్పి మోసం చేస్తా. అబ్బా కొడుకా, నా బుజ్జుళ్ళు చక్కెర బుండళ్ళు నా కక్క ముండళ్ళు అని మూతి పెట్టి మూడు రోజులు గౌరవంగా మాట్లాడితే అదే పడుతుంది. ఏం బేకర్గాను ఉన్నావురా? ఆ అందరు నన్నే అను. అడ్మిన్ గాడు మంచిగా బెడ్ మీద కూర్చొని ఏది పడుతుంది రాస్తున్నాడు కాదా బేకర్ గాడు? నా కూతురు అమాయకురాలు రా పాపం. ఆ అమాయకురాల్ని పెళ్లి చేసుకుని అల్లర ముద్దుగా పెంచుకొని లాస్ట్ కు డాక్టర్ని చేస్తా. ఇక అది ఆపరేషన్లు చేసుకుంటా హాస్పిటల్లో కూర్చుంటది. నేను ఆడిపోరాలతో ముచ్చట్లు పెట్టుకుంటా ఆకిట్లా కూర్చుంటా. నా కూతురు నిడిసబెట్టరా. ఇడిసబెడితే ఏమిస్తావు? ఎంత కావాలన్నా చెప్పరా ఇత్తా. మిస్టర్ కైకాల సత్యనారాయణ, నా ప్రేమను డబ్బుతో కొనలేరు మీరు. కోటి రూపాయలు ఇత్తా. క్యాష్ ఇస్తారా ఫోన్ పే చేస్తారా? అలనాటి రామచంద్రుడి కన్నింట సాట్. అంకోల్, పెళ్లి కార్డులు రెడీ చేసుకో, పెళ్లి పందిరి ఆర్డర్ పెట్టుకో. కార్డుల ఓలోల పేర్లు రాపియాలరా. మా మేనత్త మేనమామ పేర్లు పెద్ద అక్షరాలతో మీద రాపిద్దాం. మా మామయ్య పెళ్లికి తప్పకుండా రాగలరు అని మా కోడల అల్లుల పేర్లు చిన్న అక్షరాలతో కింద రాపిద్దాం. దగ్గర లేవు గాని పిడికిలి వట్టి సాతిలో గుద్దుతే దమ్మెల కీనే అత్తుంటివిరా. అంకోల్, నేను మీ కూతుర్ని లవ్ చేస్తున్నా. మరి నా కూతుర్రా? కరెక్ట్ మూడు రోజులు ఆగితే అది కూడా ఎత్తది. ఎట్లరా? మంచోన్నని చెప్పి మాయమాటలు చెప్పి మోసం చేస్తా. అబ్బా కొడుకా, నా బుజ్జుళ్ళు చక్కెర బుండళ్ళు నా కక్క ముండళ్ళు అని మూతి పెట్టి మూడు రోజులు గౌరవంగా మాట్లాడితే అదే పడుతుంది. ఏం బేకర్గాను ఉన్నావురా? ఆ అందరు నన్నే అను. అడ్మిన్ గాడు మంచిగా బెడ్ మీద కూర్చొని ఏది పడుతుంది రాస్తున్నాడు కాదా బేకర్ గాడు? నా కూతురు అమాయకురాలు రా పాపం. ఆ అమాయకురాల్ని పెళ్లి చేసుకుని అల్లర ముద్దుగా పెంచుకొని లాస్ట్ కు డాక్టర్ని చేస్తా. ఇక అది ఆపరేషన్లు చేసుకుంటా హాస్పిటల్లో కూర్చుంటది. నేను ఆడిపోరాలతో ముచ్చట్లు పెట్టుకుంటా ఆకిట్లా కూర్చుంటా. నా కూతురు నిడిసబెట్టరా. ఇడిసబెడితే ఏమిస్తావు? ఎంత కావాలన్నా చెప్పరా ఇత్తా. మిస్టర్ కైకాల సత్యనారాయణ, నా ప్రేమను డబ్బుతో కొనలేరు మీరు. కోటి రూపాయలు ఇత్తా. క్యాష్ ఇస్తారా ఫోన్ పే చేస్తారా?